ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఎంఎస్ రామారావు గారు ఆలపించిన సుందరాకాండ పారాయణ చేస్తున్నాను. నచ్చిన వారు లైక్ చేయండి. ఓం జై శ్రీరామ్. అనిల కుమారుడా రాత్రి వేళను సూక్ష్మరూపుడై బయలుదేరెను. రజనీకరుని వెలుగున తాను రజనీచరుల కనుల బడకను పిల్లి వలె పొంచి మెల్లగా సాగెను. ఉత్తర ప్రాకార ద్వారము చేరెను. లంకా రాక్షసి కపివరుగాంచెను. గర్జన సేయుసు అడ్డగించెను. కొండ కోనల తిరుగాడు కోతివి, ఈ పురికి ఏ పనికై వచ్చితివి? లంకేశ్వరుని ఆనతి మీర లంకాపురికి కావలి ఉన్న లంకను నేను లంకాది దేవతను, నీ ప్రాణములను నిలువున తీతును. కదలక మెదలక నిజము పల్కుమని లంక ఎదుర్కొనే కపికిషోరుని. అతి సుందరమి లంకాపురమని ముచ్చట పడినే చూడవచ్చి తిని. ఈ మాత్రమునకు కోపమెందుకులే, పురముగాంచినే మరలిపోదులే అని నెమ్మదిగా పలుకగా విని అనిలాత్మజుని చులకనగా కొని లంకా రాక్షసి కపికిషోరుని గర్జించి కసిరి గర్జించి చరచెను. సింహనాదమును మారుతి చేసే కొండంతగతన కాయము పెంచే వామహస్తమున పిడికిలి బిగించే ఒకే పోటున లంకను గూల్చే కొండబండల లక్కసిదుల్లే కనులప్పగించి నోటిని తెరచే అబలను చంపుట ధర్మముగాదని లంకను విడిచే మారుతి దయగొని.
ఓ బల భీమ వానరోత్తమ, నేటికి నీచే ఓటమి దిగితి. ఈ నా ఓటమి లంకకు చేటని పూర్వమే బ్రహ్మ వరమొసగెనని. రావణుడాదిగా రాక్షసులందరూ సీతమూలమున అంతమొందెదరు. ఇది నిజమౌనని నీదే జయమని లంకా రాక్షసి పంపె హరీసుని. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.